నా జీవితంలో నాకు వచ్చినటువంటి ఒక బాధాకరమైన దర్శనం, నేను మరచిపోలేని దర్శనం, కొన్ని సంవత్సరాల కిందట నాకు వచ్చిన దర్శనం. ఆల్రెడీ నేను చెప్పాను, మీకు కూడా చెబుతాను, దయచేసి వినండి, గుర్తుపెట్టుకోండి. మధ్యాహ్న వేళ నేను ఏడ్చి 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 ప్రార్థన చేస్తున్నాను. మిట్ట మధ్యాహ్నం 3 గంటలకు దేవుడు అన్నాడు, పడుకో నా కుమారుడు అన్నాడు, నిద్రపోమన్నాడు. అదేంటి ప్రభా, ప్రార్థన చేయొద్దా అంటే పడుకో, నేను చెబుతున్నాను కదా పడుకో అన్నాడు. సరే పడుకుంటే వెంటనే కమ్మటి గాఢ నిద్ర కలిగింది. ఆ గాఢ నిద్రలో ఒక దర్శనం కలిగింది. నేను వైట్ ప్యాంట్, వైట్ షర్ట్, తెల్లని బట్టలు ధరించి ఒక 4 రోడ్ల కూడలిలో నిలబడి ఉన్నాను. 4 రోడ్ల కూడలి, ఇటు బజారు, ఇటు బజారు, ఇటు బజారు, అంతా క్రిక్కిరిసి కిటకిటలాడిపోతుంది జనాలతో. ఎక్కడెక్కడికో పరిగెడుతున్నారు, ఈ షాపు, ఆ షాపు, ఈ షాపు, ఆ షాపు, వేల కొద్ది జనం. బాగా పరకాయించి చూస్తే అవన్నీ బంగారం షాపులే, అన్నీ కూడా బంగారం షాప్, ఇంకొక షాప్ లేదు. నేను ఆ నాలుగు రోడ్ల కూడల్లో నిలబడి అరుస్తా ఉన్నాను, అయ్యా ఇలా రండి, నేను మీకు ఒక రహస్యం చెబుతాను. ఈ షాపులలో ఎక్కడ మీరు బంగారం కొనకండి, అదంతా రోల్డ్ గోల్డ్, గోల్డ్ పూత, గోల్డ్ కవరింగ్, మోసం, కల్తీ బంగారం, నకిలీ బంగారం కొనకండి. ఇదిగో నా కుడి చేతి వైపున్న ఈ రోడ్డు చివరన ఒక చిన్న షాప్ ఉన్నదే, అది ఒక్కటే నిజమైన స్వచ్ఛమైన బంగారం అమ్ముతాడు అతడు. అయితే ఆ షాప్ చిన్నగా ఉంది, అక్కడికి వెళ్ళండి, మీ డబ్బులకు మీరు న్యాయం చేస్తారు, వెళ్ళండి. ఎందుకు మీరు లక్షలు లక్షలు పోసి కల్తీ బంగారం కొనుక్కుంటారు అని చెబుతున్న ఎవ్వరూ నా మాట పట్టించుకోవటం లేదు. బాగా వినండి, నన్ను ఎగాదిగా చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అయ్యో ఇంతమంది నష్టపోతున్నారే, వీళ్ళ డబ్బులు నష్టపోతున్నారు, ఇంత మోసం జరుగుతూ ఉంది, చెబితే వినిపించుకోరేంటి అని నాకు దుఃఖం వస్తూ ఉంది. నేనేమైనా ఒక రూపాయి అడిగానా?
మీ డబ్బులు మీరు నష్టం చేసుకోవద్దండి, అక్కడ అసలైన బంగారం దొరుకుతుంది, అక్కడికి వెళ్ళండి అని చెబుతున్నా ఎవరు వినిపించుకోవట్లేదు. నేను పిలిచి పిలిచి ఉదయం నుండి సాయంత్రం 4-5 గంటల వరకు పిలిచి అలసిపోయా. ఆ కలలో నేను యవ్వనస్తుడిగా ఉన్నాను. ఒక పెద్ద ఆయన, నా తండ్రి వయసున్న ఆయన ఒక ఆయన నా దగ్గరకు వచ్చాడు. ఆయన కూడా తెల్ల షర్ట్ ప్యాంట్ వేసుకున్నారు. ఏంటి నాయన, ఉదయం నుండి చూస్తున్నాను, ఏంటి నీ ప్రయాస, నీ కంఠశోష, ఏంటి కంఠశోష? ఉదయం నుండి చూస్తున్నాను, అరుస్తూ ఉన్నావు రమ్మని, అయ్యా అమ్మ రండి అని పిలుస్తున్నావు, ఏంటి నీ బాధ అంటే చెప్పాను, అంకుల్ గారు వీళ్ళందరూ మోసపోతున్నారు, నకిలీ బంగారం కొంటున్నారని బంగారం అనుకొని అసలైన స్వచ్ఛమైన బంగారం ఒక్కడుందంటే ఒక్కడు నా మాట వినటం లేదు, పట్టించుకోవట్లేదండి, నాకు చాలా బాధగా ఉంది అని చెప్తున్నా. ఆయన నవ్వాడు, పిచ్చోడిలాగా ఉన్నావు నాయన నువ్వు, అసలు మేమందరం మార్కెట్కి వచ్చిందే దొంగ బంగారం కోసం, నకిలీ బంగారం కోసమే వచ్చాము, మాకు కావలసిందే అది, స్వచ్ఛమైన బంగారం కోరి మేము రాలేదు నాయన, వృధా ప్రయాస ఎందుకు నీకు, ఎందుకు ప్రయాసపడతావు, మాకు కావలసిందే నకిలీ బంగారం, అసలైన బంగారం కావాలని మేము అడిగామా, నువ్వెందుకు చెప్తున్నావు, ఉంటే ఉండని అసలైన బంగారం మాకు అక్కర్లేదు, మేము వచ్చిందే దీనికోసం, ఇంకా నీకు ఎందుకు వృధా ప్రయాస అన్నాడు. నాకు మెళుకు వచ్చేసింది, దేవుని కంఠస్వరం వినబడింది, నా కుమారుడా, ఇది నా సంఘములో ఉన్న పరిస్థితి, ఇది నా సంఘములో ఉన్న పరిస్థితి. అందుకే ప్రార్థనలో ఉన్న నిన్ను లేపి నిద్రపుచ్చి నీకు దర్శనమిచ్చా. నువ్వు సత్యమునే చాటిస్తానని కంకణం కట్టుకున్నావు, కానీ సత్యము కావాలనుకున్న ప్రజలు ఎక్కడున్నారు? ప్రజలకు సత్యం అక్కరలేకపోతే నువ్వు సత్యాన్ని చాటించి ప్రయోజనమేముంది? మాకు అబద్ధాలే కావాలి, మానవ కల్పిత బోధలే కావాలి, వాక్య సారాంశం మాకు అక్కర్లేదండి అనేవాళ్లను కూర్చోబెట్టి నీకెందుకురా ఈ కంఠశోష?
ఆ వీధులు, 4 వీధులు నా సంఘం, నేను నా స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం ఇలా తయారైంది. ఇదిగో అయ్యా సత్యం అనిస్తే, నాకు సత్యం వద్దండి, నాకు అబద్ధమే కావాలి అని క్రైస్తవ సంఘములు బరితెగించి అబద్ధ బోధలకు స్తంభాలుగా మారిపోయినాయి. ఇవాళ నేను అడుగుతున్నాను, నువ్వు నిజముగా యేసయ్య బిడ్డవైతే, ఆయన చెప్పాడు, నేను సత్యమును, నేను మార్గమును సత్యమును సత్యమయ్యున్న యేసును నీ హృదయంలో ప్రతిష్ఠించుకుంటే నీలో ఒక కోరిక పుడుతుంది. కొన్ని లక్షణాలు ఉంటాయి, కొన్ని లక్షణాలు ఉంటాయి. దేవుని బిడ్డకు కొన్ని లక్షణాలు ఉంటాయండి. అందులో మొట్టమొదటి లక్షణం దేవుని కొరకైన దాహము. 42వ కీర్తన, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. ఆ దాహం ఉండాలి అని నేను చెప్పట్లేదు, దాహం ఉండాలని చెప్పట్లేదు. చెబితే ఉండదు ఆ దాహం. నువ్వు యేసయ్యకు పుడితే నీకు ఆ దాహం ఉంటుంది. దాహం లేదంటే నువ్వు ఒక పేరుకు మాత్రమే క్రైస్తవుడివి, క్రైస్తవురాలివి, కానీ నీలో క్రీస్తు తత్వము లేదన్నమాట. సత్యం కావాలని దావీదు అడిగాడు. నువ్వు ఎప్పుడైనా అడిగావా? నేను ముక్కుసూటిగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను, దేవా నీ సత్యము నాకు కావాలి అని ఎప్పుడైనా నీవు దేవుణ్ణి ప్రశ్నించావా?